హాయ్ అండి, welcome back to my channel NITHYASWORLD. నేను మీ మోహి. ఈరోజు వీడియోలో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. రావులపాలెం ఎంతో ఫేమస్ అయిన dibbarotti రెసిపీ అయితే చూపించబోతున్నాను. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రం. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు మినపగుళ్ళను వేసుకుని నీళ్లు పోసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా మినపగుళ్ళలో ఉన్న డస్ట్ అంతా కూడా పోయేంత వరకు బాగా చేతితో నలుపుకుంటూ అయితే మినపగుళ్ళను అయితే కడుక్కోవాలి. తర్వాత ఈ మినపగుళ్ళు నిండుగా నీళ్ళను పోసుకుని మూత పెట్టేసి నాలుగు గంటల వరకు నానబెట్టుకోవాలి. నాలుగు నుండి ఐదు గంటల తర్వాత అయితే మినపగుళ్ళు మంచిగా నానిపోయి ఉంటాయి. డబల్ సైజ్ అయ్యి మంచి సాఫ్ట్గా అయితే ఉంటాయి. గ్రైండర్లోకి నానబెట్టుకున్న మినపగుళ్ళను వేసుకుని కొంచెం కొంచెంగా నీళ్ళను వేసుకుంటూ పిండిని అయితే సాఫ్ట్గా కలుపుకోవాలి. మిక్సీలో కాకుండా గ్రైండర్లో వేసుకుంటే మనకి రొట్టె అనేది సాఫ్ట్గా వస్తుంది. మిక్సీలో వేస్తే కొంచెం గట్టిగా వస్తుంది కాబట్టి ఇలా గ్రైండర్లో వేసుకుని బాగా మెత్తగా పిండిని రుబ్బుకుని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వరినూకనైతే కలుపుకోవాలండి. అంటే బియ్యం రవ్వ ఉంటుంది కదా, దాన్ని వేసుకోవాలి. ఈ వరినూక అనేది ఒకటిన్నర కప్పులు వేసుకోవాలి. ఒక కప్పు మినపగుళ్ళకు గాను ఒకటిన్నర వరినూక వేసుకోవాలి. ఇలా ప్యాకెట్ కాకుండా మీ దగ్గర ఇంట్లో ఆడించుకున్న బియ్యం రవ్వ ఉన్నా సరే అదైనా వాడుకోవచ్చు. నేనైతే ఇన్స్టెంట్గా ప్యాకెట్ రవ్వనైతే వాడేశాను. ఇప్పుడు ఇదంతా కూడా పిండిలో బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. మనం ఇడ్లీలు వేసుకోవడానికి ఇడ్లీ రవ్వ సెపరేట్గా ఉంటుంది కదా, అది కాకుండా ఇలా వరినూక వేసుకుని చేసుకుంటే రొట్టె అనేది చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న పిండి మొత్తాన్ని మూత పెట్టేసి ఒక రోజు రాత్రి బయట పెట్టేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పిండి అనేది మంచిగా ఫర్మెంట్ అవుతుంది. నేనైతే ఒక రోజు రాత్రి బయట పెట్టేశాను. చూసారు కదా, మంచిగా ఫర్మెంట్ అయింది. ఇలా ఉంటే మనకి రొట్టె అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ పిండినంతా కూడా ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. చూడండి, నేనైతే ఇక్కడ బౌల్కి హాఫ్గా ఉండేలాగా పిండిని అయితే తీసుకున్నాను కదా. పిండి అనేది నిండుగా వచ్చి బాగా ఫర్మెంట్ అయింది కదా. మీరు కూడా సేమ్ నేను చెప్పిన టిప్స్తో చేశారంటే మీకు కూడా ఇలాగే ఫర్మెంట్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడగా ఉప్పును వేసుకుని కొంచెం నీళ్ళను వేసుకుని పిండి అనేది గరిటె జారుగా ఉండేలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా నీళ్ళని అడ్జస్ట్ చేసుకుంటూ అయితే పిండిని కలుపుకోవాలి. స్టవ్ మీద కుక్కర్ గిన్నె కానీ లేదా దలసరిగా ఉండే మూకుడిని కానీ ఏదైనా పెట్టుకుని మధ్యలో ఇలాగా ఒక గ్లాస్తో వాటర్ పెట్టుకుని చుట్టూరా నూనె వేసుకుని పిండినైతే కొంచెం కొంచెంగా మీకు రొట్టె ఏ దలసరిగా కావాలో ఆ సైజులో అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ మూడు ఇంచుల వరకు రొట్టెనైతే వేసుకుంటున్నాను. నేను తీసుకున్న పిండి అంతా కూడా నాకు ఒక రొట్టెకైతే సరిపోయింది. ఇలా పిండి అంతా కూడా వేసుకున్న తర్వాత ఒకసారి సదురుకుని మూత పెట్టేసి ఇరవై నుండి ముప్పై నిమిషాల పాటు లో ఫ్లేమ్లో అలా వదిలేసేయాలి. ముప్పై నిమిషాల తర్వాత అయితే ఇలా వాటర్ కూడా చూసారు కదా, బాగా బాయిల్ అవుతూ మనం నిండుగా పెట్టుకున్న వాటరు హాఫ్ అయిపోయాయి. ఇప్పుడు చేతిని తడుపుకుని రొట్టెలో చూసుకుంటే మనకి చేతికి ఏమీ అంటుకోకుండా ఉంటే పర్ఫెక్ట్గా కాలినట్టు. అలాగే చాక్తో ఒకసారి అడ్జస్ట్ కూడా చూసుకోవచ్చు మీకు అంతగా డౌట్ అనిపిస్తే.
ఇప్పుడు దీన్ని మధ్యలో గ్లాస్ అనేది రిమూవ్ చేసేసుకుని ఎడ్జెస్ని అట్లకాడతో ఒకసారి ఎడ్జెస్ని లూజ్ చేసుకోవాలి. అప్పుడు మనకి అట్ట అనేది చాలా ఈజీగా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ కుక్కర్ నుండి పైన ఒక ప్లేట్ పెట్టుకుని బోర్లిస్తే అట్ట అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూపిస్తాను చూడండి ఒకసారి మీకు. ఈ Dabbarotti అనేది మా వారికి చాలా ఇష్టం అండి. వెస్ట్ గోదావరిలో రావులపాలెం సైడ్ వెళ్ళినప్పుడు మా వారైతే ఖచ్చితంగా ఆర్కే టిఫిన్స్లో ఈ Dabbarotti అయితే తీసుకుంటూ ఉంటారు. దీని కాంబినేషన్గా అక్కడ చెరుకు పానకం అయితే ఇస్తారు. టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, పైన అంతా కూడా క్రంచీగా, లోపలైతే చాలా సాఫ్ట్గా వచ్చింది. ఇలా ఒక్కొక్క పీస్ని కూడా కట్ చేసుకుని ఇంటిల్లపాది కూడా హ్యాపీగా తినేయచ్చు. మీలో ఎవరికైనా ఈ Dabbarotti అంటే ఇష్టమా? ఒకవేళ ఇష్టమైన వాళ్ళు ఎవరైనా ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీని కాంబినేషన్గా నేనైతే కొత్తిమీర టమాటో చట్నీ అయితే చేశాను. చెరుకు పానకం అయితే అవైలబుల్గా లేదు, అందుకని చట్నీతో సర్వ్ చేసుకునైనా తినొచ్చు. వీడియో నచ్చితే ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.